రాయలేని భాషలో తల్లి మేనరికలే ఎనిమిది కొట్టు సావా పలకరించు.
నాకెందుకో డౌట్ గా ఉంది.
టిన్ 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 టిన్. ఈ అసిబి వాణి సీతో వానే శివానేతో అసిబి వాణి సీతో వానే శివానితో అసిబి ఓ ఆ ఆ ఓ బే. ఫైరింగ్ వచ్చింది. ఏంటిది? నీ ఇష్టం. ఓకే రే చచ్చిపోండి, ఆగురు వస్తాను, నువ్వు చచ్చిపోతావు మళ్ళీ. My God, పారిపోనారా రే ప్యాకర్. రే నువ్వు దొంగ గేమ్ ఆడుతున్నావు, నువ్వు హ్యాక్ గేమ్ ఆడుతున్నావురా. కానీ నువ్వు పెద్ద బాటు కూడా మచ్చా, అది నాకు తెలుసు. రా ఇది హ్యాక్ ఎక్కించి ఆడుతున్నాడు రా నిజంగా.
అరే ఓ పని చేయి అయితే.
మనకు మరి అంత గేమ్ రాకపోయినా సరే ఇది పద్ధతి కాదు యార్ సార్. అయ్యో అదిగో నువ్వు దొంగ పూకుడు, నువ్వు హ్యాకర్ గేమ్, నువ్వు నిజంగా చెప్తున్నా. నువ్వు యాక్ ఎక్కించి ఆడుతున్నావురా. అందరి అకౌంట్లు బ్యాన్ చేసి దెంగుతాను, నీ అకౌంట్ కూడా బ్యాన్ చేసి దెంగితే పని అయిపోద్ది, నిజంగా చెప్తాను. చూసిన ప్రతి ఒక్కడికి నువ్వు ఎర్సోటో కొడుతున్నావు దొంగ గేమ్.
Need money for items.